రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేస్తున్నా, రాయలసీమ ప్రాంతంలో పలు జిల్లాలో బాబా పేరిట ఎంతోమంది ఉన్నారు. సేవలు ఆ ప్రాంతంలో అందిస్తూ వచ్చారు. ప్రజాదరణ కూడా పొందారు. ఉదాహరణకి పుట్టపర్తి సాయిబాబా గారు రాయలసీమ ప్రాంతంలో వెనుకబాటుతనం గురించి తెలుసుకొని, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో విస్తీర్ణంలో పెద్దగా ఉన్నప్పటికీ నీటి సమస్యను గుర్తించి ఆయన ఆధ్వర్యంలో పలు వందల గ్రామాలకు మంచినీరు సౌకర్యాన్ని కల్పించారు. అలా కర్నూలు కావచ్చు, పెనుగొండలో కావచ్చు, చిత్తూరు జిల్లాలో కావచ్చు, చాలా జిల్లాలో బాబాలు వారి వంతు సాయం ప్రజలకు అందిస్తూ వచ్చారు. ప్రపంచ దేశాల్లో ఉన్న ఎంతోమంది కూడా మన రాయలసీమ ప్రాంతంలో బాబాలను దర్శించుకున్నారు. ఈ దేశంలో ఉన్న అనేక మంది ప్రజాప్రతినిధులు కూడా కలుసుకుని వారి చెంత చేరి సేవలు అందించి ఆదరణ పొందేలా చూసుకున్నారు. మరి వారి మరణం వెనక అనేక ఆరోపణలు కూడా వచ్చాయి. దీనిపై అప్పటికప్పుడే ఏదైనా విచారణ చేస్తుంది, ఆ తర్వాత ఏమవుతుందో, వాళ్ళ ఆస్తులు ఏమవుతున్నాయి, వారి మరణం వెనక రహస్యం ఏమిటి, దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ వేయించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్న బాబాల ఆస్తులు ఏమవుతున్నాయి? పుట్టపర్తి సాయిబాబా గారు మరణం తర్వాత అనేక కొన్ని నెలల పాటు అది ఏదో ఉంది, ఇది ఉంది, ఆస్తులు పోయినాయి అని అంటున్నారు. మరి ఏమైంది? కాబట్టి సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయించాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. సేవలు అందిస్తున్న బాబాల ఆస్తులు ఏమవుతున్నాయి, ఎక్కడికి పోతున్నాయి, ఎవరి చేతుల్లోకి పోయినాయి, దీన్ని కారకులు ఎవరు, వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యతను కూడా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ప్రభుత్వం భక్తుల మనోభావాలను దెబ్బతినకుండా వారి మీద ఉన్న అభిమానాన్ని, ప్రేమని మాకు దూరమయ్యారు వారు అనే భావనతో నలిగిపోయిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకోసారి నేను కోరుతున్నా, రాయలసీమ ప్రాంతంలో ఉన్న బాబాల ఆస్తులు ఎవరి చేతుల్లో ఉన్నాయి, అన్యాక్రాంతమైందా లేదా విచారణ చేయించాలని, వారి ఆస్తులను కాపాడాలని, భక్తులు ఇచ్చే కానుకలు విరాళాలు ఏ ఉద్దేశంతో ఇచ్చారో ఆ ఉద్దేశం నెరవేర్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటారని నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఆషామాషి విషయం కాదు. నిజంగా బాబా అంటే ప్రపంచ దేశాల్లో ఎంతోమంది, ఈ ప్రాంతం లేదు, ఆ ప్రాంతం లేదు, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, దేశాలు లేవు. అటువంటి బాబా మీద అనేక ప్రచారాలు జరిగినాయి. కాబట్టి అది కొద్ది నెలలు విచారణ చేసి తర్వాత ఏమైందో తెలియదు. దీని మీద ఒకవేళ న్యాయస్థానంలో ఉంటే ఆ కేసులను వేగవంతం చేసేలా చర్యలు తీసుకోవాలని, లేదా సిబిఐ ఎంక్వైరీ చేయించాలని నేను కోరుకుంటున్నాను.